పల్లి హైవే నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం కూడా పన్నెండు ఎకరాల ప్రాజెక్టు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఎదురు ఫ్రంట్ భాగం అంతా కూడా నలభై విల్లాలు ప్లాన్ చేశారు. మీరు గమనించండి, ఈ కనపడే పార్ట్ అంతా కూడా విల్లాల పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా విల్లాలు వస్తాయి. మీరు అటుపక్క గమనించుకుంటే కేసరపల్లిలో స్టార్టింగ్లో మనకు కనపడుతున్న IT hub అవి కనపడుతున్నాయి. ఆ కనపడే బిల్డింగ్లు కూడా IT హబ్లు అవి. అక్కడ నుంచి జస్ట్ మనకి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే మనం వెంచర్లో ఉన్నాం. సో ఫ్రంట్ భాగం అంతా మనం అనుకున్నట్టు నలభై విల్లాలు ఉన్నాయి. ఈ కనపడే ఈ భాగం అంతా కూడా మనం ఓపెన్ ప్లాటింగ్కి ఇస్తున్నాము. అంటే మీరు కావాలనుకుంటే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు, లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి ప్లాన్ చేసుకోవచ్చు. విల్లాలు అయితే మనం నూట తొంభై నూట తొంభై ఒక్క గజాల్లో ప్లాన్ చేస్తున్నాము. అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల పంతొమ్మిది ఎస్ఎఫ్టీ తోటి ఈస్ట్ ఫేసింగ్ విల్లా, అలాగే రెండు వేల ఐదు వందల నలభై నాలుగు ఎస్ఎఫ్టీ తోటి వెస్ట్ ఫేసింగ్ విల్లా ఇస్తున్నాము. దీని కాస్ట్ కేవలం కోటి పది లక్షల్లో మాత్రమే వస్తుంది. మీరు మార్కెట్ ప్రైస్తో అబ్జర్వ్ చేసుకుంటే ఈ ప్రైజింగ్ చాలా రీజనబుల్, బడ్జెట్ ఓరియంటెడ్గా మనకి విల్లాలు అందించడం జరుగుతుంది. సో మెయిన్ మనం ఈ ఈ ప్రాజెక్ట్ గురించి హైలైట్స్ చెప్పుకోవాలి అనుకుంటే వెస్ట్ బైపాస్కి కేవలం మనం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాం. అంటే ఒక పది నిమిషాల వ్యవధిలోనే మనం వెస్ట్ బైపాస్కి చేరుకుంటాము. ఆ వెస్ట్ బైపాస్ కనెక్టివిటీ నుంచి మనం డైరెక్ట్ అమరావతికి ఒక ఇరవై నిమిషాల్లో మనం అమరావతికి చేరుకోవచ్చు. సో అంత దగ్గరగా మన ప్రాజెక్టు ఉంది. ఇదే ప్రాజెక్ట్ నుంచి ఎయిర్పోర్ట్కి చూసుకుంటే జస్ట్ నాలుగు కిలోమీటర్లో మనం ఎయిర్పోర్ట్కి చేరుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా అంటే జనరల్గా ఇలాంటి ప్లేస్లో మనం ఉండాలి అని అనుకున్నప్పుడు జనరల్గా రెగ్యులర్ ట్రాన్స్పోర్టేషన్ ఒకటి చూస్తాం. ఇదిగో అక్కడ వెహికల్స్ తిరుగుతున్నాయి చూడండి, లారీ అను కారు వెళ్తున్నాయి. సో ఇది ముస్తాబాద్కి వెళ్ళే రోడ్డు, కేసరపల్లి నుంచి వెళ్తున్నాయి ఆ వెహికల్స్. ఈ రోడ్డు మనకి ఏపీ సెక్రటేరియట్ నుంచి కానీ తెలంగాణ వైపు నుంచి కానీ ఏ వెహికల్స్ అయినా సరే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకుంటే వెస్ట్ బైపాస్ మీదుగా ఈ ఈ రోడ్డు మీద నుంచే అవి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం చాలా మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్న ప్రాజెక్టు మంది. మీరు పెట్టే ఇన్వెస్ట్మెంటు ఐదేళ్ళు పదేళ్ళు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక సంవత్సరం లోపే మీరు పెట్టే పెట్టుబడి రూపాయికి ఐదు రూపాయలు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు వెంచర్ హైలైట్స్ గురించి చెప్తున్నానండి. ఈ వెంచర్కి మనం కంప్లీట్గా అంటే రెసిడెన్షియల్ పర్పస్కి ఏవైతే ఫెసిలిటీస్ కావాలో అవన్నీ ఇస్తున్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నాము, వాటర్ ఫెసిలిటీ, కరెంట్ ఫెసిలిటీ, అలాగే ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్. ఇప్పుడు నేను నుంచున్న వెనక ఈ రోడ్ చూడండి, ఏదైతే ఈ ఫార్టీ బీటీ రోడ్స్ కనపడుతున్నాయో ఇది ప్రతి సైడు ఉన్న రోడ్లు అన్నీ కూడాను ఫార్టీ బీటీ రోడ్స్ మనం ఇస్తున్నాం. సో ఈ డెవలప్మెంట్స్ అన్నీ కూడా ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ రైట్ నో మనకి ఎల్పీ నెంబర్ వచ్చేసింది ఈ ప్రాజెక్ట్కి. So thirty by twenty twenty five L P number అండి ఇది. ఈ ఎల్పీ నెంబర్ వచ్చేసింది కాబట్టి ఈ డెవలప్మెంట్ కంప్లీట్గా అయిపోయిన తర్వాత రేపు ఇమీడియట్గా ప్రైస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రైస్లో మీరు తీసుకోవాలి అనుకుంటే ఈ రోజు నుంచి జస్ట్ ఒక త్రీ డేస్ లోపు మీరు నిర్ణయించుకొని ఈ ప్రాజెక్ట్ని విజిట్ చేయండి.